ఇదైతే ఈ రోజు మార్నింగ్ కుకింగ్ రొటీన్ అండి. పిల్లలైతే రాగి జావ తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మధ్యాహ్నంగా నాకు స్కూల్కి వెళ్ళే పని ఉందన్నమాట. నేను లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళాను ఈ రోజు. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి, మన ఛానల్లో బ్యాడ్ కమెంట్స్ రావన్నమాట. వచ్చినాయి అంటే తెలిసిన వాళ్ళే పెడతారని చెప్పేసి. ఇదేంటంటే నాకు ఒక 3-4 యూట్యూబ్ ఛానల్కి గొడవ అయితే జరిగిందనమాట. నేను ఒక మాట అంటే దానికి 99 మాటలు యాడ్ చేసి వీడియోలు చేసి నన్ను బ్యాడ్ అయితే చేశారండి. నేను చాలా టెన్షన్ అయిపోయాను. నాకు భలే కోపం వచ్చింది. చాలా చాలా మాటలు కూడా తిట్టాను అనమాట వాళ్ళ దగ్గర నేను. ఇంకా అలాగే ప్యానిక్ అయిపోయాను అనమాట. మా ఆయన వచ్చేసి బాగా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చేసారు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, వీళ్ళు చూస్తే తేడాగా ఉన్నారు, నీకు ఫస్ట్ నుంచి చెప్తే నువ్వు వినలేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడినప్పుడు అంతా మా పిల్లలు కూడా విన్నారు, మా ఆయన కూడా విన్నారనమాట. ఇప్పుడు నీకు పడితే కానీ తెలియలేదు, నీకు యూట్యూబ్ కావాలనుకుంటే కనుక నీకుగా నువ్వు చేసుకో, లేదు ఇటువంటి గొడవలు వచ్చేలా అయితే కనుక యూట్యూబ్ అయితే డిలీట్ చేసేస్తాను, నీకు ఫ్యామిలీ కావాలా యూట్యూబ్ కావాలన్నారండి. ఇంక నాకు ఫ్యామిలీయే కావాలి, నేను ఎవరితో మాట్లాడనని చెప్పేసి నా పని అయితే నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అయినా కానీ మధ్య మధ్యలో ఈ విధంగా చేస్తున్నారు వారు.